పూర్ణ మనసుతో దేవుని ప్రేమించట అంటే అర్థం ఏంటంటే, దేవునికి అవిధేయమైన మార్గాలు ఏవి మన ఆలోచనలలో మన ఊహలలో కూడా ఉంచుకోవడానికి వీలు లేదు. That doesn't mean దేవునికి అయిష్టమైన ఆలోచనలు రావా అంటే రావచ్చు, సడన్గా వస్తాయి, ర్యాండమ్గా వచ్చేస్తూ ఉంటాయి. కానీ వాటిలో వేటిని మనము రిసీవ్ చేసుకుంటున్నాము, వేటిని మనం రిజెక్ట్ చేస్తున్నాం అనేది మన చేతుల్లోనే ఉంటుందండి. ఇంటిలోకి వచ్చి దుమ్ము పడుతూ ఉంటుంది, కిటికీలు తీసినప్పుడు, తలుపులు తీసినప్పుడు ఇంటిలోకి వచ్చి దుమ్ము పడుతూ ఉంటుంది. దుమ్ము పడకుండా ఆపలేము మనం, ఎందుకంటే గాలికి దుమ్ము పడుతుంది. ఇప్పుడు ఆ వచ్చిన దుమ్ముని ఇంట్లో పెట్టుకుంటున్నామా లేదంటే క్లీన్ చేసి దాన్ని మళ్ళీ బయటకు పడేస్తున్నామా అనేది అది మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మనసులోకి కూడా దేవునికి ఇష్టం లేని, దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైన ఆలోచనలు, తలంపులు రావడము మానవులంగా మనకు సహజము. కానీ పూర్ణ మనసుతో దేవుని ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే wholeheartedly, with all your mind, intentionally.